ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. eeroju devuni vagdanam, జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును. మీకా గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన దేవుని నామము బలమైనది. ఆయన నామములో సర్వ సంపదలు, జ్ఞానము గుప్తములైయున్నవి. ఈరోజు ఆయన మీకు తన యొక్క జ్ఞానమును దయచేయాలని మీ పట్ల కోరుకొనుచున్నాడు. ప్రియులారా, ఈరోజు మనము మన జ్ఞానంపై ఆధారపడకూడదు. దేవుని నామాన్ని లక్ష్యపెట్టాలని వాక్యము మనకు తెలియజేసినది. జ్ఞానము గలవాడు నీ నామమును లక్ష్యపెట్టును అన్న వచనము ప్రకారం ప్రియులారా, మీరు ఇటువంటి దైవికమైన జ్ఞానమును కలిగి జీవించినట్లయితే నిశ్చయముగా మీ జీవితంలో ఓటమి అనేది ఉండదు. మీకెప్పుడు జయమే కలుగుతుంది. వేల కోట్ల రూపాయలు కలిగి ఉన్నప్పటికీ జ్ఞానము లేకుంటే సున్నే. జ్ఞానము సంపాదించినవాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. వ్యర్థమైన వాటిని అనుసరించుట కన్నా పరిశుద్ధమైన దేవుని వాక్యమును కలిగి ఉండుటే మంచిది. మూర్ఖులు మూఢతను విసర్జించరు, వారికి మంచి పేరు గిట్టదు. తనకైనా ఇతరులకైనా బుద్ధిహీనులు అవమానభరితులవుతారు. ఇతరులను అవమానించడానికి, మారు మనసు పొందిన వారిని అనుమానించడానికి, విమర్శించడానికి కృషి చేస్తారు. అయితే జ్ఞానులు ఘనతను స్వతంత్రించుకుంటారు. ప్రియులారా, ఈరోజు మనము అనుభవిస్తున్న అనేక రకములైన సదుపాయాలు, సౌకర్యాలు కనిపెట్టిన వారు దేవుని నమ్ముకున్న విశ్వాసవీరులే. ఉదాహరణకు current bulb, telephone, T V, refrigerator కలిగిన చాతుర్యాలెన్నో ఉన్నాయి. అభివృద్ధికి అవసరమైన సదుపాయాలు ఉపయోగించుకోవడం మంచిదే. జ్ఞానమును నేను చాతుర్యమునకు నాకు నివాసముగా చేసుకొని ఉన్నాను, సదుపాయములు తెలుసుకొనుట నాకు చేతనగును అని పరిశుద్ధ లేఖన భాగములో చెప్పబడి ఉన్నది. ప్రియులారా, జ్ఞానము కావలసిన వారు దేవుని యొద్దకు రావాలి, దేవుణ్ణి అడగాలి, వాక్యానికి లోబడాలి. అంతేగాని దేవుణ్ణి తెచ్చుకొని ఒక గదిలో పెడదామనుకుంటే ప్రభు యొక్క శక్తి మీకు అర్థము కానట్లే. దేవుణ్ణి ప్రేమించేవారు ఆయన ఆజ్ఞలను ఇష్టపడతారు, ఆచరణలో పెడతారు. ఆయన ఆజ్ఞలు ఇష్టపడకుండా, ఆచరించకుండా దేవుణ్ణి తెలుసుకోలేరు. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానమునకు మూలము అని పరిశుద్ధ లేఖన భాగము సెలవిచ్చినది. ప్రిలారా, నీతి గలవానికి బోధ చేయువాడు మరింత జ్ఞానాభివృద్ధి పొందుతాడు తప్ప అజ్ఞానిగా బ్రతకడు. పాపులకు ఉపదేశిస్తే పరిహసిస్తారు కానీ ఇతరుల కోసం ప్రకటింపరు. జ్ఞానము లేక పనికి మాలిన వదరబోతులు నశిస్తారు కానీ జ్ఞానచిత్తుడు ఉపదేశము అంగీకరిస్తాడు. బుద్ధిహీనుని గద్దిస్తే తిరగబడతాడు, అధికారమును ఎదిరిస్తాడు, లోబడడు. జ్ఞానము గలవానిని గద్దింపగా వాడు నిన్ను ప్రేమించును. జ్ఞానము గలవానికి ఉపదేశము చేయగా వాడు మరింత జ్ఞానము పొందును. ప్రిలారా, పరిశుద్ధ లేఖన భాగములో భక్తుడైన దావీదును గమనించినట్లయితే అతడు యవన ప్రాయములో ఉండగానే దేవుని యొక్క నామ మహిమను గూర్చి గుర్తెరిగిన వాడై ఉన్నాడు. ఫిలిష్తీయుడైన గొలియాతు ఇశ్రాయేలీయులకు దేవుడైన యెహోవాను తిరస్కరించి అతడు ఈటెయు బల్లెమును ధరించుకొని దావీదు మీదికి వచ్చినప్పుడు దావీదు, నీవు కత్తియు ఈటెయు బల్లెమును ధరించుకొని నా మీదికి వచ్చున్నావు అని గొలియాతు దావీదుతో చెప్పాడు. అందుకు దావీదు గొలియాతుతో, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలీల సైన్యములకు అధిపతియగు యెహోవా పేరిట నేను నీ మీదికి వచ్చున్నాను అని చెప్పాడు. ప్రియులారా, భక్తుడైన దావీదు వడిసెలతోనూ రాతితోనూ యుద్ధము చేయలేదు. దేవుని జ్ఞానముతోనూ మరియు ఆయన నామము ద్వారా విజయమును సాధించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే దేవుని యొక్క శక్తివంతమైన నామము మనతో ఉంటుందో సకల కార్యాలను ఆయన ఘనత నిమిత్తము మనము జరిగించగలము. గమనించండి, దావీదు సైన్యము మీద కానీ కత్తి యుద్ధాయుధాల మీద కానీ సౌలు ధరింపజేసిన సైనిక దుస్తుల మీద నమ్మకముంచకుండా దేవుని నామముతో గొల్యాతు మీదికి వెళ్ళినప్పుడు విజయమును పొందుకున్నాడు. అదే విధముగా ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీరు విజయము పొందుటకు ఎప్పుడైతే దేవుని మీద మీరు నమ్మకాన్ని ఉంచుతారో అప్పుడు దేవుడు మీకు నూతన ద్వారములను తెరిచి నూతన భవిష్యత్తును దయచేస్తాడు. పరిశుద్ధ లేఖన భాగములో మనము గమనించినట్లయితే, నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యమును నెరవేర్చును అన్న వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మీ పాత కార్యాలను విడిచిపెట్టండి, దేవునిని వెతకండి. ఆయన మీ జీవితాన్ని రూపాంతరపరుస్తాడు. కాగా ఎవడైనను క్రీస్తు యందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను అన్న వచనము ప్రకారం మీరు పోరాడుచున్న యుద్ధాలలో క్రీస్తు జ్ఞానాన్ని లక్ష్యపెట్టి మీ మార్గాన్ని దేవునికి అప్పగించినప్పుడు దావీదు దేవుని జ్ఞానముతో యుద్ధములో జయము పొందినట్లుగా మీ పోరాటములలో కూడా దేవుడు మీకు విజయమును అనుగ్రహించి మంచి భవిష్యత్తును అనుగ్రహించి ఆయన రెక్కల క్రింద మిమ్మను భద్రపరిచి మీరు నడవవలసిన మార్గమును తన జ్ఞానము ద్వారా మీకు బోధించి మిమ్మను ఆశీర్వదిస్తాడు. అట్టి రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకొనుటకు అటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులగు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కృప కలిగిన రెక్కల చాటున భద్రపరిచి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన ప్రియ పరలోకమందున్న పరమతండ్రి, మీ పవిత్రమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను తెలియజేసినాం. దేవా, గడిచిన కాలమంతా మమ్మలను మీ కృపలో భద్రపరిచి మా జీవితంలో మరొక నూతన దినమును బహుమానముగా దయచేసిన మీ ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనములను తెలియజేస్తున్నాం. దేవా, మేము మీ మహిమ కలిగిన నామమును గ్రహించుటకు మాకు నీ యొక్క దైవిక జ్ఞానమును అనుగ్రహించుము. అయా, నీ యొక్క జ్ఞానముతో మమ్మను నింపుము. మా జీవితాల పట్ల మేమెదుర్కొనే యుద్ధాలు మరియు పోరాటములను నీ చేతులకు అప్పగించుకొనుచున్నాం. దేవా, దావీదు వలె నీ జ్ఞానమును లక్ష్యపెట్టే వారలముగా మమ్మను మార్చుమని వేడుకొనుచున్నాం. దేవా, నీ యొక్క జ్ఞానముపై మేము ఆధారపడి జీవించే కృపను మాకు అనుగ్రహించుము. మా మార్గమును నీకు అప్పగించి మేము నిన్ను నమ్ముకొని నీపై ఆధారపడి జీవించినట్లు మాకటువంటి హృదయమును దయచేయము. దేవా, అపవాదిని ఎదిరించే శక్తిని మాకు అనుగ్రహించుము. మా అపజయాల మధ్యలో ఒక విజయవంతమైన జీవితమును జీవించుటకు నీవు మాకు సహాయము చేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. అయా, బిడ్డలందరినీ ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఇంటర్మీడియట్ పరీక్షల కొరకు సిద్ధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నాయన. బిడ్డలందరినీ మీ జ్ఞానము చేత నింపి వారు వ్రాసే ప్రతి పరీక్షలో విజయము పొందులాగున ఆశీర్వదించి మంచి ఆరోగ్యము దయచేసి బిడ్డలందరినీ మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను మీ హస్తాలకు అప్పజెప్తా ఉన్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛను ఎరిగిన దేవుడవైంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఎక్కర అవసరత చేత మీ వైపు చూస్తున్నారో ఆకాశము నుండి వారి ప్రతి ప్రార్థన మనవిని ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, ప్రాముఖ్యముగా వారి దాంపత్య జీవితంలో ఉన్నటువంటి ప్రతి విధమైనటువంటి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి బిడల కావలసిన సమస్తమును అనుగ్రహించి ఆశీర్వదించి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వశక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.